ప్రియులారా, నన్ను గూర్చిన ఎక్కువ మాటలు అవసరం లేదు, కానీ కొద్ది మాటలు మీతో చెప్తాను. శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట అనే ఒక గ్రామానికి, గ్రామం అంటే అది మండల్ హెడ్ క్వార్టర్స్ అనుకునండి, ఆ ప్రాంతానికి చెందినవాడను. మరి నేను ఒక నెల తర్వాత పుడతాను అనగా ఒక నెల ముందుగానే మా నాన్నగారు గతించిపోయారు. అందుకే నన్ను పోస్ట్మస్ చైల్డ్ అని అంటారు. పుట్టాను కానీ తండ్రిని నేను చూడలేదు, నేను పుట్టినా నా తండ్రి నన్ను చూడలేదు. ఆ కారణం చేత తల్లి దగ్గర తాతయ్య గారి దగ్గర ఉన్న సమయంలో మా తాతగారు, ఈ పాప ఇంకా వయసులోనే ఉంది కాబట్టి ఈ పిల్లాడిని బట్టి ఆమెకు భవిష్యత్తు లేకుండా చేయటం ఇష్టం లేక మా అమ్మగారిని వేరొక ఆయనకిచ్చి పెళ్ళి చేశారు. అప్పటికి నేను నాలుగో తరగతిలోనికి ప్రవేశించాను. మా అమ్మగారు పెళ్ళి నాకు తెలుసు. ఆ పెళ్ళిలో నేను కూడా ఉంటే కొంచెం కొంతమంది బంధువులు కొంచెం సానుభూతి చూపిస్తా వీడేమైపోతాడో అని అంటూ ఉంటే వాళ్ళు ఎందుకు అలాగంటున్నారో తెలియదు, నాకెందుకు దుఃఖం అనిపించిందో తెలియదు, కొంచెం దుఃఖపడ్డాను. సరే, ఆమె పెళ్ళైన తర్వాత ఆమె తన పెనిమిటి మా స్టెప్ ఫాదర్ ఆయనతో తన జీవించడానికి వెళ్ళిపోయిన పిమ్మట ముసలాయన మా తాతగారు నన్ను ఒక ఆశ్రమంలో పెట్టారు. నాలుగో తరగతి నుంచి డిగ్రీ వరకు అదే ఆశ్రమంలో ఉన్నాను. ఆ రోజుల్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వారు నిర్వహించిన హోమ్స్లో రెండే రెండు హోమ్స్ ఉండేవి ఆ రోజుల్లో. ఒక హోమ్ పూణేలో ఉండింది, మరి ఒక హోమ్ పెద్దది మా దగ్గరనే ఉంటే అందులో నన్ను చేర్పించారు పెద్ద ఆయన. మరి అక్కడ చదువుతున్నటువంటి రోజుల్లో క్లాసికల్ హిందూయిజం బాగా నేర్పిస్తూ వచ్చారు. ప్రతి ఉదయం ప్రతి సాయంత్రం ప్రాతఃశాఖలోనూ సాయం శాఖలోనూ ఒక రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మరి కరసేవకుడుగా ఉండి అందులో తర్ఫీదు పొందుతూ అలా పెరుగుతున్న నేపథ్యంలో క్రైస్తవ్యం మీద అలాగనే ముస్లిం మతం మీద చాలా వ్యతిరేకమైనటువంటి భావాలు మనసులో బాగా చొచ్చుకుని పోయాయి. అయితే నాతో చదువుతున్న ఒక సహోదరుడు అది డిగ్రీ సెకండ్ ఇయర్. ఆ సమయంలో తను విద్యార్థుల మధ్య జరుగుతున్న పరిచర్యలో, ఈయూ పరిచర్యలో ఒక ఎవాంజలిస్ట్ క్యాంప్కి వెళ్ళి యేసు ప్రభుని విశ్వసించి వాడు వచ్చి అప్పుడప్పుడు యేసు ప్రభువే నిజమైన దేవుడు, ఆయన నమ్ముకోవలసిన అవసరత మనకుంది అని చెప్పి చెబుతూ ఉంటే నేను చాలా తిరస్కరించాను. కారణం, అప్పటికే నా మనసుకు పట్టిన అభిప్రాయాల ప్రకారం యేసు ప్రభు పరాయి దేశపు దేవుడని ఒక అభిప్రాయం, యేసు ప్రభు నమ్మిన వాళ్ళు ఈ దేశంలో చిన్న కులాల్లో ఉండేవాళ్ళు నమ్ముకుంటారు, పెద్ద కులస్తులకి ఇది అవసరం లేదు అనేది ఒక అభిప్రాయం. క్రైస్తవ్యంలో ఉండేవాళ్ళు కొంచెం మాంసాలు తింటారు కాబట్టి ఇది మాంసాహారుల మతం అనేది కూడా నా మనసులో బాగా పెట్టారు. ఆ కారణం చేత ఈ మాంసాలు తినే వాళ్ళ మధ్యలోకి పోయి వాళ్ళు చెప్పే బోధ విని నేను క్రైస్తవుని అవ్వడం ఎందుకు అనేది నా వ్యతిరేకత. మరి చాలాసార్లు వాళ్ళు ప్రార్థించి నా కొరకు చాలా ప్రార్థించారంట, నన్ను పిలిచారు, కానీ ఎప్పుడూ పోలేదు. ఒక రోజున చాలా బలవంతంగా వారు కలిగి ఉన్నటువంటి ఒక కూడెక్కు వెళ్ళవలసి వచ్చింది. నా స్నేహితుని బలవంతం, తర్వాత మా కాలేజీలో పనిచేస్తున్న ఒక కామర్స్ లెక్చరర్ అమ్మగారు, వారి ఇరువురి బలవంతంతో నేను వెళ్ళాను. ఆమె నా కొరకు చాలా కాలం నుంచి ప్రార్థించిన లెక్చరర్ అమ్మగారు. కారణం, ఆవిడ మీదనే ఒక పెద్ద పాంప్లెట్ వేయించి ఊరంతా పంచా, క్రైస్తవ బోధలు చేస్తున్న లెక్చరమ్మ అని. చాలా అసభ్యమైన మాటలతో ఆవిడ మీద పాంప్లెట్ రాయించి దాన్ని సర్క్యులేట్ చేశాము. మరి నేనంటే ఆమె గిట్టదు, ఆమెంట నాకు గిట్టదు అన్నట్టుగా ఉండేది. కానీ ఆమె ప్రభువుని బట్టి ప్రేమించి నన్ను ప్రేమతో ఆహ్వానిస్తున్నారు అనేది ప్రభు నమ్మేక అర్థమైంది ఆ ప్రేమ ఏంటో. అంతకుముందు వాళ్ళ మతంలో కలుపుకోవడానికి నన్ను లాగుతున్నారు అనేదే నా అభిప్రాయం. మొత్తానికి బలవంతం చేత నేను ఆ మీటింగ్కి వెళ్ళాను. నేనేం పెద్ద ప్రసంగాలు వినలేదు, కానీ మొట్టమొదట వారు నిలబడి ఒక పాట పాడుతూ ఉన్నారు, స్టూడెంట్సే పాడుతున్నారు. వాళ్ళు ఆ పాడే ముందు ప్రతి చరణాన్ని వారు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎందుకంటే వచ్చే వాళ్ళమంతా ఎక్కువ మంది హైందవ విశ్వాసములో ఉండి వచ్చాం కాబట్టి ఆ పాటను వారు కొంచెం వివరిస్తూ అది ముందు చెప్పి తర్వాత పాడారు.
ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ అని ఆ పాట అన్ని చరణాలు కొంచెం వివరించి ఆ పాట పాడుతూ ఉంటే, పాట వివరిస్తున్నప్పుడే కొంచెం ప్రేమలు తెలియని మనిషిని కదా, చిన్నప్పటి నుంచి ఎవరి ప్రేమ అంత అందుబాటులోకి రాలేదు. మరి దేవుడు ఒక తల్లి కంటే తండ్రి కంటే అమితంగా ప్రేమిస్తున్నాడు, ప్రేమించి ఆయన సిలువలో ప్రాణం పెట్టాడు. ఈ మాటలన్నీ వింటూ ఉన్నప్పుడు అప్పుడే కొంచెం మనసులో ఏదో చిన్న కదలికలు వచ్చాయి. తర్వాత ఆ పాట పాడుతుంటే ఆ పాట రాగం కూడా చాలా చాలా ఆకర్షణీయంగా నాకు అనిపించింది. సరే అల్లరి చేద్దామని అనుకున్నాం. నాతో పాటు నేను తీసుకుని వెళ్ళిన నా స్నేహితులతో ఆ మీటింగ్ జరగకుండా చేద్దామనుకుంటే ఆ పాట విన్నాక కొంచెం విందామని అనిపించింది. తర్వాత దేవుని యొక్క వాక్యం వినడానికి కూర్చున్నాం. సుధాకర్ మొండితోక అనే ఒక సహోదరుడు అప్పుడు విశాఖపట్నంలో గాజువాకలో ఉండేవాళ్ళు. ఆయన ఆ రోజున వచ్చి దేవుని వాక్యం చెప్తూ ఉంటే నా జీవితాన్ని గురించే మాట్లాడుతున్నట్టుగా నేను చేసిన తప్పిదాలన్నీ ఎవరో ఆయనకి చెప్పి ఆయనతో చెప్పిస్తున్నారు, అతగాడు నా మీద దాడి చేస్తున్నాడు అన్నట్టుగా అనిపించింది. మొత్తం నా జీవితంలో ఉన్న లోటుపాట్లన్నీ ఆయన వివరిస్తూ తర్వాత నాకు యేసు ప్రభు యొక్క ఆవశ్యకత ఏదో ఆయన చెప్పిన సందేశంలో వినిపించారు. అటు తర్వాత నేనెంత పాపినో నాకు అర్థమైంది. ప్రభు నమ్మాలని అనిపిస్తుంది కానీ చిన్నప్పటి నుంచి విన్న విషయాలు యేసు ప్రభును నమ్మడానికి అంత సముఖంగా నా ఆలోచన లేవప్పుడు. ఆ మీటింగ్ అయిన తర్వాత ఆయన దగ్గరకు వచ్చి, మీరన్నీ నేను చేసినవన్నీ చెప్పారు, ఎవడు చెప్తే మీరు నాకు ఇవన్నీ చెప్పారు అని నిలదీశాను. తమ్ముడా ఎవరూ నాకు చెప్పలేదన్నాడు ఆయన. తమ్ముడని పిలుస్తాడేంటి, అది నాకు అస్సలు నచ్చలేదు, ఆ సంబోధన నచ్చలేదు. నేనెవడు నీకు తమ్ముణ్ణి అన్నాను. లే తమ్ముడు అని కొంచెం ఆయన మాట కలుపుకొని కొన్ని సువార్త మాటలు చెప్పారు. వినడానికి మనసు లేకపోయినా వినక తప్పలేదు ఆ రోజున. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇక యేసు ప్రభు ఎవరో, ఆయనలో ఉన్న దైవత్వం ఏంటో అది తెలుసుకోవాలన్న చిన్న ఆసక్తి పెరిగింది. అప్పుడప్పుడు వారికి పిలవటం మానేశారు. నేను అడిగేవాడిని ఎప్పుడైనా నేను రావచ్చా అని. అలా వెళుతున్న ఆ క్రమంలో ఒక అద్భుతమైన దినం ప్రభు తన లేఖనాల్లోంచి సమూయేలు రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆధారంగా చేసుకుని దావీదు మెఫీబోషెత్తు యోనాతాను ఆ సంగతులు వివరిస్తుంటే మెఫీబోషెత్తు జీవితంలోంచి నా జీవితం బోధపడగా, మరి దావీదు ఎలాగైతే ప్రేమించి యోనాతాన్ని బట్టి ఉపకారం చేయాలనుకున్నాడో, అలాగనే దేవుడు కూడా యేసుక్రీస్తుని బట్టి నీకు ఉపకారం చేయాలనుకుంటున్నాడు అని దాన్ని ఇంటర్ప్రేట్ చేసి చెప్పినప్పుడు అది తేలిగ్గానే ఆ రోజు నాకు అర్థమైంది. యేసు ప్రభుని నా దేవునిగా అంగీకరించాల్సిన ఆ ప్రేరణ లోపల కలగ్గా యేసు ప్రభుని విశ్వసించి నా పాపాలను ఒప్పుకొని ప్రభుని నా హృదయంలో ఆ రోజున చేర్చుకున్నాను. ప్రభు కూడా తన విశేష కనికరాన్ని బట్టి నన్ను అంగీకరించినాడు అని కొన్ని బైబిల్ లేఖనాలను బట్టి నాకు నిర్ధారణ కలగ్గా చిన్నగా అప్పుడప్పుడు ఆ గుంపులోనికి వెళ్ళి బైబిల్ స్టడీలో కూర్చొని వాక్యం నేర్చుకుంటా ఉన్నాను. మరి ఆ హోమ్లో డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకే ఉంచుతారు, దాని తర్వాత ఇంటికి పంపిస్తారు. కానీ హోమ్లోంచి నేను ఎక్కడి నుంచి వచ్చా వెళ్ళిపోవాలన్నారు. అప్పటికే మా ముసలాయన చనిపోయినారు, ఇక మిగిలింది అమ్మనే. మరి ఆమె దగ్గరికే వెళ్ళవలసి వచ్చి అక్కడికి చేరాను. అప్పటికే నాకు అంటే వాళ్ళిద్దరు అమ్మ స్టెప్ ఫాదర్ వలన ఒక తమ్ముడు ఒక చెల్లి కూడా ఇవ్వండి కలిగారు. మరి ఇంట్లో ఉంటూ నేను బైబిల్ చదువుకుంటూ అప్పుడప్పుడు ఈ చిన్నపిల్లలే కానీ వాళ్ళకు బైబిల్ వాక్యాలు చెప్తూ వాళ్ళని ఈ బైబిల్ స్టడీస్కి తీసుకువెళ్ళే ప్రయత్నం చేశాను. అది ససేమిరా మా స్టెప్ ఫాదర్కి నచ్చలేదు. నచ్చక ఒక రోజున నేను చదువుకుంటున్న బైబిల్ తీసి ఇంటి ముందున్న మురికి కాలువలో అది వేసి కాళ్ళతో దాన్ని బురదలోనికి తొక్కేశాడు. మురికి కాలువలో తొక్కన్నాడు, యేసు ప్రభు కావాలి అని అనుకుంటే నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా పిల్లల్ని నువ్వు మార్చేస్తావు. యేసు ప్రభు వద్దనుకుంటేనే నిన్ను ఇంట్లో ఉండనిస్తాను అని అంటే, ఆ రోజు ఉదయం నా ఉదయకాలపు బైబిల్ స్టడీలో నా ధ్యానంలో యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి తొమ్మిది వచనాలు చదువుకున్నాను. అందులో ఉన్న మాటలు చాలా ఆ ఇంట్లో వెళ్ళిపోమ అని చెప్తున్నప్పుడు ఆ మాటల జ్ఞాపకానికి వస్తున్నాయి. నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు అనే మాట జ్ఞాపకానికి రాగానే అప్పుడు మా నాన్నగారితో, మా స్టెప్ ఫాదర్తో అన్నాను, మీరు ఇంట్లోంచి వెళ్ళిపోమంటున్నారు అని నేను కోపంతో వెళ్ళడం లేదు. నేను నమ్ముకున్న దేవుడు నాకు పాపక్షమాపణిచ్చి నా జీవితాన్ని మార్చాడు. ఆ మార్పు నేను చూస్తున్నాను. ఈ ఏడెనిమిది నెలలుగా ఆ మార్పు నాలో కనబడుతుంది. కాబట్టి మీరు ఇంట్లోంచి వెళ్ళిపోమంటున్నప్పుడు మీ మీద కోపంతో వెళ్ళను. ఈరోజు వెళ్ళిపోతున్న నేను మీ దగ్గర నుంచి ఎప్పుడూ ఏది ఆశించను.
మళ్ళీ నేను ఏదో ఆశించి మీ దగ్గర రానని చెప్పి ఇంట్లోంచి బయలుదేరాను. ఆయన అనుకున్నాడు కడుపు మండితే వాడే వెనక్కి వస్తాడు అని ఆయన ఎదురు చూశారు. కానీ అక్కడి నుంచి విజయనగరంలో నా తెలిసిన స్నేహితుడు ఉంటే ఆయనకు నా కష్టం చెప్పాను. వాళ్ళ పాస్టర్ గారికి పరిచయం చేశారు. వాళ్ళ పాస్టర్ గారు అప్పటికే ఆయన ఒక పత్రికను ప్రింట్ చేస్తూ ఉండేవాడు. దాంట్లో పని చేయడానికి ఉంటావా అంటే సరే, ఆ పత్రిక పరి పరిచర్య చేయడానికి ఆయనతో ఉంటూ ఆయన ఏదో కొద్ది పైసలు ఇచ్చేవాళ్ళు. ఆ పైసలతో నా జీవనోపాధి కొనసాగిస్తూ అదే చర్చిలో సుమారు ఒక రెండున్నర సంవత్సరాలు అక్కడే ఉన్నాను. అక్కడ కూడా సంఘంలోని పరిస్థితులు నేను ఆధ్యాత్మికంగా ఎదగడానికి అవంత సరిగా ఉన్నట్టు నాకే అనిపించలేదు. కారణం ఏంటనంటే అదొక బ్యాప్టిస్ట్ చర్చ్, దాంట్లో ఉన్నటువంటి రాజకీయాలు దేవుని వాక్యం కంటే ఎక్కువ నాకు వినబడుతున్నాయి. వాళ్ళేదో చేస్తారు, వీళ్ళేదో అంటారు. ఇవన్నీ వినేసరికి ఈ వాతావరణం మంచిది కాదని, ప్రభా ఏదైనా అవకాశం ఇస్తే ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఏదైనా పని చేసుకుంటూ బ్రతుకుతానని చెప్పి ప్రభుని అడిగితే ప్రభు తన దయను బట్టి వరల్డ్ విజన్ ఆఫ్ ఇండియాలో ప్రాజెక్ట్లో పనిచేయడానికి నాకు అవకాశం దొరికింది. మరి అప్పట్లో హైదరాబాద్ బ్రాంచ్కి మేనేజర్గా ఉన్న ఎల్ఆర్ జోషి గారు వరల్డ్ విజన్లో పనిచేయడానికి అవకాశం కలిగిస్తే ఒక ఏడు సంవత్సరాలు వరల్డ్ విజన్ ఆఫ్ ఇండియాలో ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేశాను. తర్వాత ప్రభు తన పరిచర్య కొరకు పిలుస్తున్నట్టుగా దేవుని వాక్యంలోంచి అర్థమైంది. ఈ మధ్యలోనే వివాహం కూడా జరిగింది. మరి ఈయు పరిచర్యలో ఉన్న పెద్దలు వివాహం లేకుండా ఉండడం సరికాదు, ఇంట్లో వాళ్ళు ఎవరు జోక్యం చేసుకోరని వాళ్ళే జోక్యం చేసుకొని ఒక అమ్మాయిని చూపించారు. మరి ప్రార్థనాపూర్వకంగా ప్రభు నడిపింపులో వివాహం జరిగింది. నేను ఒక్క అమ్మాయికే పెళ్లి చూపు చూశాను, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు అమ్మాయితోనే బ్రతుకుతూ ఉన్నాను. ఏమంటే ఈ సేవకు చక్కగా సహకరించే ఒక మంచి జీవిత భాగస్వామిని దేవుడు అనుగ్రహించగా మరి విజయనగరం జిల్లాలో స్థలములో చిన్నగా సువార్త చేయటం మొదలుపెట్టాం. మరి ఆ ప్రాంతాల్లో ప్రతి గ్రామానికి తిరగటం, సువార్త చెప్పడం, చిన్న గుంపులు స్థాపించడం మొదలుపెట్టాక ఈమనింది, మీరు రక్షించబడ్డారు, నేను రక్షించబడ్డాను సరే, మరి మా ఇంటి వాళ్ళు ఇప్పుడిప్పుడే రక్షణలోకి వస్తున్నారు, మరి మీ ఇంటి వాళ్ళ సంగతి ఏంటనంటే మరి నాకు అది ప్రశ్నార్థకంగా ఉంది. ఎందుకంటే నా పెళ్ళికి కూడా వీళ్ళు క్రైస్తవుల మధ్యలోకి వెళ్తే మైలు పడతామని వాళ్ళు పెళ్ళికే రాలేదు, ఏమీ సహకరించలేదు, మళ్ళీ వాళ్ళ దగ్గర వెళ్ళటం ఎందుకని ఎందుకో మనసులో కొంచెం చేదైన వేరు మొలిచింది. కాబట్టి వాళ్ళ దగ్గర వెళ్ళే మనసు నాకు లేదు, కానీ ఆమెకుంది.
నేనన్నా ఏ ఆడపిల్ల అయినా కన్నవారింటి దగ్గర ఉండాలనుకుంటుంది కానీ మెట్టింటోళ్ళ దగ్గరే పోదాం అని ఎవరు అనరు. నువ్వేంటి మా ఇంటికి వెళ్దామని అంటున్నావు? దూరపు కుండలు నునుపుగానే ఉంటాయి, దగ్గరికి వెళ్తేనే కరుకంతా తెలుస్తుంది. వాళ్ళు దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు కలుసుకుందామని ఊరికే ఉబలాట పడుతున్నావు, దగ్గరికి వెళ్ళాక సమస్యలు వస్తే మళ్ళీ నేను ఇబ్బందులు పడతానేమంటే, మీకేమీ సమస్య రాదు, నేను మాటిస్తున్నాను కదా, మనం వెళదామని చెప్పి ఆమె బలవంతంతోనే మేము వెనక్కి వెళ్ళాము. మరి రెండో వైపు దేవుడు కూడా తన వాక్యాల్లోంచి నాతో ప్రేరణ కలిగిస్తూ ఉండగా, మరి మా ప్రాంతాల్లో శ్రీకాకుళం జిల్లా పర్లాకిమిడి అనే ప్రాంతానికి వెళ్ళే దారిలో శ్రీముఖలింగం అనే ఒక దేవస్థానం ఏరియా ఉంటుంది. దాన్ని రెండో కాశీ అని అంటారు. మొదటి కాశీ వారణాసి, రెండవ కాశీ శ్రీముఖలింగం. ఒక శివలింగం తక్కువైందట, లేకపోతే ఇదే కాశీ అయి ఉండాల్సిందట. మరి అన్ని కోటి లింగాలు అంటారు, ఎవడు లెక్క పెట్టాడో ఏమో తెలియదు కానీ మొత్తానికి శ్రీముఖలింగం అయితే కాశీ అవ్వలేదు, వారణాసి కాశీ అయింది. మరి ఆ ప్రాంతంలో సువార్త ప్రకటించడం కష్టమైనటువంటి రోజులుగా అర్థమై వాళ్ళ మధ్యలోనికే వెళదామన్న లోతైనటువంటి ప్రేరణ, ఈమె యొక్క సాకారం, ప్రభు మాతో వాక్యంతో మాట్లాడిన తీరును బట్టి మొత్తానికి ఆ శ్రీముఖలింగం సమీపంగా ఉన్న బుడితి అనే గ్రామానికి సేవ చేయడానికి వెళ్ళాము. అక్కడ చుట్టుపక్కల యాభై తొమ్మిది గ్రామాలు ఉన్నాయి. మేము వెళ్ళేసరికి పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎక్కడ ఒక క్రైస్తవ మందిరము లేదు, ఒక క్రైస్తవ విశ్వాసి కూడా లేడు. ఈ యాభై తొమ్మిది గ్రామాల్లో ఏ డినామినేషన్ వాళ్ళు కూడా ఆ ప్రాంతాలకు వచ్చిపోయారంట కానీ పరిచర్య జరగలేదు. మరి ప్రభు తన మహాదయను బట్టి మమ్మల్ని బలపరచగా తొంభై ఆరులో పరిచర్య ప్రారంభిస్తే సువార్త చెత్త అనేకులను నడిపిస్తూ పనిచేస్తుంటే తొంభై ఎనిమిదికి వచ్చేసరికి మేము క్రమేపీ మా సంఖ్య చాలా ఎక్కువైపోతా వచ్చింది. హెరాల్డ్ ఆఫ్ his coming అనే ఒక రివైవల్ మ్యాగజైన్ వాళ్ళు వచ్చి చెన్నై నుంచి వాళ్ళు ఇంత ఫాస్ట్ గ్రోత్ ఎట్లొచ్చింది ఇక్కడ చర్చ కానీ సర్వే కూడా కండక్ట్ చేశారు. ఎందుకనంటే నేను తొంభై ఆరులో పరిచర్య ప్రారంభించినప్పుడు ఒక నామినల్ క్రిస్టియన్, ఒక మెడికల్ డాక్టర్ ఆయన, అతని భార్య, అతనికి ఇద్దరు ఇద్దరు పిల్లలు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ ఇంట్లో పని మనిషి అంతే. మరి వీళ్ళ దగ్గరికే వెళ్ళి చిన్నగా వాక్యం చెప్తే డాక్టర్ గారు మారు మనసు పొందారు. మరి ఇంట్లో కూడా చాలా మార్పులు వచ్చాయి. వాళ్ళతో పని ప్రారంభిస్తే రెండు సంవత్సరాలకు ఇది సత్యం, నూట ఎనభై మంది పైచిలుకు మనుషులైపోయారు. ఆ క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించే మనుషులే క్రీస్తును తమ దేవునికి అంగీకరించి అట్లా పెరిగిపోతే డాక్టర్ గారి యొక్క పశువుల కొట్టంలో మేము ఆరాధన కూడుకునే వాళ్ళం. తర్వాత ఒక ఎక్కువ స్థలం తీసుకుని మందిరం కట్టి పరిచర్య చేయటం ప్రభు తన కృపచేత మమ్మల్ని బలపరిచిన తీరు. ఆ క్రమంలో ఇప్పుడు యాభై తొమ్మిది గ్రామాల్లో ఒక ఇరవై ఎనిమిది గ్రామాల్లో మందిరాలు కలిగి ఉండి సేవకులను అక్కడ ఉంచి పరిచర్య చేయడానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నారు. మరి ఈ మధ్యకాలంలో శ్రీకాకుళానికి మెడికల్ కాలేజెస్ వచ్చాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ వచ్చాయి. కొంచెం కొంచెం అదే స్ట్రాటజిక్ ప్లేస్ అయ్యింది. అక్కడ కొంతమందిని పట్టుకుంటే ఈ ప్రాంతాల్లోనికి వాళ్ళని పంపించవచ్చు కదా, ఇక పల్లెటూరులోనే అలా మ్రగ్గిపోవడం సబబు కాదని మేమే మా మజిలీని అక్కడ నుంచి బుడత నుంచి శ్రీకాకుళం వరకు మార్చి ఇక్కడ ఉంటూ కొంతమందిని సంపాదించుకొని వాళ్ళని తయారు చేసి ఆయా ప్రాంతాలు పంపడానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నారు. దీంతో పాటు కొంత బోధనా పరిచర్య, బైబిల్ టీచింగ్ మినిస్ట్రీ కొంచెం ప్రభు ఇస్తేను మరి రాజమండ్రిలో ఒక పార్ట్ టైం బైబిల్ స్కూల్, భీమవరంలో కూడా ఒక పార్ట్ టైం బైబిల్ స్కూల్, శ్రీకాకుళంలో కూడా అట్లా కలిగి ఉండి మా పరిచర్లో రక్షించబడినటువంటి యవ్వన సహోదరులకు ట్రైన్ చేస్తూ వాళ్ళని గ్రామాల్లోకి పరిచర్య పంపడానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజున ప్రభు పరిచర్య కొరకు ఏమేమైతే అవసరమో కావలసినవన్నీ ప్రభు అనుగ్రహించారు. అవి ఆయన పరిచర్య కొరకు మనుషులున్నారు, మందిరాలు వచ్చినాయి, తర్వాత అలాగే సమస్యలు కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇవన్నీ నెట్టుకుంటూ పరిచర్య చేయడానికి ప్రభు బలపరుస్తూ ఉన్నారు. మరి ఇది నన్ను గుర్చినటువంటి కొద్ది మాటలు. నేను విపులంగా ఏమీ చెప్పే సమయం పాడు చేయాలనుకోవడం లేదు కనుక ఈ కొంచెం మాటలు మీ మనసులో పెట్టుకుని ఒక రెండు విషయాలు చెప్తాను, వినండి. నా సాక్ష్యం అంతటిని బట్టి నేను గ్రహించింది, ప్రభు కొరకు బ్రతకడానికి మనం ఒక తీర్మానం చెయ్యాలే కానీ, ఒక నిర్ణయం కలిగి ఉండాలే కానీ, దేవుడు ఆ నిర్ణయాన్ని, తీర్మానాన్ని ఆయన నిజంగానే బలపరిచేవాడు. మరి ఎవరూ లేని పరిస్థితుల్లో నేను బయటకు వచ్చాను. ఈ రోజున ఆమె నా నా వైఫ్, తర్వాత నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడప్పుడు అమ్మా నాన్నలు కలవటం, ఇంట్లో వాళ్ళని కలవటం, వాళ్ళు కూడా ప్రభువులోకి నడిపించుకోవడానికి ప్రభు సహాయం చేశారు. ఆశ్చర్యం ఏంటనంటే, కాళ్ళతో బైబిల్ని బురదలో కాలువలో తొక్కపడేసిన ఆయన ఆయన అన్నాడు, నేను యేసు ప్రభు నమ్ముకుంటాను, ఆయన వెంబడిస్తాను, నా బాప్తిసం ఇయ్యు అని అడిగాడు. కనుక మా నాన్నగారికి మా అమ్మగారికి నేనే బాప్తిసం ఇచ్చాను, చెల్లికి తమ్ముడు కూడా బాప్తిసం ఇచ్చాను. తర్వాత వాళ్ళిద్దరు క్రిస్టియన్ మ్యారేజ్ చేశాము. మరి ఇప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళిద్దరి దగ్గర ఉండడం లేదు, మా ఇంట్లోనే ఉంటారు ఇప్పుడు. ఏమండి, నా భార్య మరి కూతుర్లు ఎలా చూసుకుంటారేమో నాకు తెలియదు, కానీ మరి నా భార్య మా అమ్మా నాన్న చూసే విధానం చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు వాళ్ళకి ఒక చిన్న ఇబ్బంది వస్తే చాలు తను నొప్పిపడి అన్ని పరిచర్యలు అందిస్తుండగా, ఇప్పుడు వాస్తవంగా మా తమ్ముడు ఆయన కొడుకు, మా చెల్లి ఆయన కూతురు, కానీ వాళ్ళ దగ్గర ఉండడం కంటే మా దగ్గర ఎక్కువ ఉండడానికి ఇష్టపడి మాతోనే ఉన్నారు.
ఉదయాన్నే లేచి అంత బైబిల్ని అసహించుకునే మనుషులు ఉదయాన్నే లేచి బయటకు వచ్చి బైబిల్ చదువుతూ ఉంటే భలే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. కొంచెం అమాయకులే కానీ మతమౌఢ్యంతో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకి మారరు అనుకున్నాను. కానీ దేవుడు అసాధ్యాలను సాధ్యం చేశాడు. అట్లా కుటుంబం అంతా ప్రభువుని సేవిస్తూ ఉన్నాం. మా పరిధిలో ఒక చిన్న పరిచర్య అలా కొనసాగించుకుంటూ వెళ్తా ఉన్నాం. ఈ నేపథ్యంలో మరి అక్కడక్కడ మరి ఇలా పరిచర్యకు వెళ్ళే అవకాశాలు వచ్చినప్పుడు వెళుతూ ఉంటాను. మరి దేవుని దాసులు సిద్దిపేట ప్రకాష్ అన్న గారు, అలాగనే అన్న సుధాకర్ గారి ఈ సావాసంలో పరిచయంలో అక్కడక్కడ కలిసి వెళ్ళి మేము పరిచర్య చేసే అవకాశాలు మాకు దొరుకుతూ ఉండగా వస్తున్న ఆ వరవడిలో సుధాకర్ గారి వలన డాక్టర్ విజయకుమార్ గారి పరిచయం. కానీ సుధాకర్ అన్న మా పరిచయం కాకమునిపే డాక్టర్ విజయకుమార్ గారు మా పర్లాకిమిడిలో పనిచేశారు డాక్టర్గా. అప్పుడేమీ మా పరిచయం కాదు ఆయన. సుధాకర్ అన్నతో పరిచయమైన పిమ్మటే విజయకుమార్ గారు పరిచయం కావటం, మరి ఆ క్రమంలో నేను కూడా ఈ విడతలో మీ మధ్యకు రావడానికి ప్రభు సహాయం చేశారు. మిమ్మల్ని అందరినీ చూడడం సంతోషం, మీ సావాసం, మరి ముఖ్యంగా దేవుని సేవకుని అనుభవాలు కూర్చొని వింటూ ఉంటే రాత్రి విన్నాను, మళ్ళీ ఈరోజు ఉదయం కూడా విన్నాను. ఎన్నో సంగతులు దైవజనుడు చెప్తుంటే అది ఒళ్ళు పులకరిస్తూ ఉంది. ఆయన ఒక మాట అన్నారు, అది నా భలే నచ్చింది. నేను రక్షించబడిన నాట నుంచి దేవుని కొరకు బ్రతకాలనే ఆసక్తి ఈ రోజు వరకు ఆసక్తి ఏమీ తగ్గలేదు. మరి ఎన్నో ఇబ్బందులు వచ్చినా మరి అదే ఆసక్తి కొనసాగాలి అని నేను అనుకుంటూనే పనిచేస్తున్నానని ఈరోజు ఉదయం మాతో చెప్పారు. నేను కూడా ఇలాగే ప్రార్థన చేసుకున్నా ఒకసారి, ప్రభువా నీ కొరకు ఆసక్తి లేనివాడనై పరిచర్య చేయలేని వాడనై ఉండే రోజు ఏదైనా ఉంటే అది నాకంటే ముందే నీకు తెలుస్తుంది కాబట్టి నేను సేవ చేయలేని, నీ కొరకు ఆసక్తి కనపరచలేని ఏదైనా ఒక రోజు నా బ్రతుకులోకి వస్తే ఆ రోజు ఏదో ముందు నీకే తెలుస్తుంది కనుక ఆ రోజులో ఉంచక ముందు రోజు నువ్వు నన్ను తీసుకువెళ్ళాలి అని దేవునికి ప్రార్థించడం మొదలుపెట్టాను. కొంతమంది అన్నారు, ఏంటా మొండి ప్రార్థన అన్నారు. అది మొండో గిండో నాకు తెలియదు, కానీ నా ప్రభు కొరకు బ్రతకలేని ఒక రోజు, ఆయన మీద ఆసక్తి లేని రోజు ఎప్పుడొస్తుందో నాకు తెలియదు కదా, ఆయన అనంత జ్ఞానం ఆయన తెలుస్తుంది కనుక ఆ రోజు ఏదైనా వస్తే ఉంటే ఒకవేళ ఆ రోజు రాకమునిపే ముందు రోజు ప్రభువా నీవు నన్ను నీ దగ్గర తీసుకుని వెళితే అది నా భాగ్యం అనుకుంటానని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇది నేను చెప్పగోరే సాక్ష్యంలో ఆయన కొరకు బ్రతకాలి అనేటువంటి ఆసక్తి ఉంటే దాని కొరకు తీర్మానం చేస్తే ఆయన ఎంత బలపరచువాడో నా జీవితం నుంచి నేర్చుకోవచ్చు. నేను ఆ బ్యాప్టిస్ట్ చర్చ్ పాస్టర్ గారి దగ్గర వెళ్ళినప్పుడు ఆ పాస్టర్ గారు నేను బ్రతకడానికి నాకు ఇచ్చింది నూట పది రూపాయలు ఇచ్చారు నా జీతం. అందులో పదకొండు రూపాయలు మళ్ళీ ఆయనకే దశంభాగం ఇస్తే తొంభై తొమ్మిది రూపాయలతో బ్రతకడం మొదలుపెట్టా.
మరి తొంభై తొమ్మిది రూపాయలతో బ్రతకడం అది ఎంత కష్టమో మీరు ఎరుగుదురు. అలా కష్టంతోనే బ్రతికినా కానీ ఈ రోజున ఆయన పరిచర్యలో సాగుతున్న ఈ క్రమంలో ఏమంటే ఏమీ తక్కువ లేక అప్పుడప్పుడు అతిశయమని కాదు కానీ ప్రభు మహిమ కొరకు అనేస్తూ ఉంటాను. ఇట్లా శ్రీకాకుళం జిల్లాలో ఎవడైనా ధనవంతుడు ఉంటే నాకంటే ఎవడు ధనవంతుడు క్రైస్తవుడు ఉండడు అన్నట్టుగా దేవుడు కావలసినవన్నీ ఇచ్చినట్టుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. పరిచర్య కొరకే, ఇవన్నీ పరిచర్య కొరకే. వస్తువులు ఉన్నాయి, వాహనాలు ఉన్నాయి, బిల్డింగ్స్ ఉన్నాయి, సేవ కొరకు అవసరమైన ధనం కూడా ఉంది. దేవుడు ఇస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాం. అలాగని తెల్ల తక్కువ నుంచి నేనేం పైసలు తీసుకోను. అలాగని మీ పాస్టర్ గారు ఈరోజు ఉదయం చెప్పారు, నేను నా వ్యక్తిగత అవసరాలు కానీ చర్చిలో అవసరాలు కానీ నేను ఎప్పుడూ చెప్పుకోను చర్చి ముందు కూడా, అలా తీర్మానం చేసుకున్నాను ఈరోజు చెప్పారు. నేను కూడా అంతే, నేను వ్యక్తిగత అవసరం కానీ పరిచర్య అవసరం కానీ సంఘాల అవసరం కానీ ఎప్పుడూ దేవుని మందిరంలో విశ్వాసుల ముందు చెప్పుకునే పని ప్రియులారా ఇన్ని సంవత్సరాలు ఎప్పుడూ రాలేదు. చెప్పకపోయినా ఇచ్చే వాళ్ళని దేవుడు ఇచ్చాడు కనుక దేవుని పని సాగిస్తూ ఉన్నాం. అట్లా ప్రభు బలపరచువాడు. ఏమంటే ఆయన పని ఆయన చిత్తంలో, ఆయన సమయంలో, ఆయన విధానంలో చేస్తే ఆయన పరిచర్యకు ఏమీ కొరతలు ఉండవు అనే మాటకు ఆ చక్కని అనుభవం ప్రభు నాకు నేర్పిస్తూ వచ్చాడు. ఇది ప్రభువులో ఆయన పరిచర్యలో నాకున్న అనుభవాలు. మా కొరకు, మా పరిచర్య కొరకు ఇంకా ప్రార్థించండి. ఇంకా కొన్ని గ్రామాలకు వెళ్ళలేకపోతున్నాం. వెళుతూ ఉంటే ఏమంటే మా వైపు కాలింగులు ఉంటారు. కాలింగులు అంటే వాళ్ళే పౌరోత్యం చేస్తారు, వాళ్ళకి బాగా చదువులు ఉంటాయి. ఎందుకంటే బీసీఏలో పెట్టాడు బొడ్డేపల్లి రాజగోపాలరావు అని ఒక కాంగ్రెస్ ఎంపీ ఉన్న రోజుల్లో వాళ్ళని బీసీఏలో పెట్టిన కారణం చేత ఈ ఫిషర్మెన్ కమ్యూనిటీ, తర్వాత బార్బర్ కమ్యూనిటీ, ఆ బీసీఏలో ఉండేవాళ్ళు మా వైపు ఎవరు చదువుకోరు. కనుక కాలింగులు వాళ్ళ పిల్లలు బాగా చదివించుకుంటారు. శ్రీకాకుళం జిల్లాలో మెడికల్ డాక్టర్స్ ఎవరంటే కాలింగులే, ఇంజనీర్లు ఎవరంటే కాలింగ కమ్యూనిటీనే. కనుక అలాంటి గ్రామాలు వాళ్ళతో నిండిపోయిన గ్రామాలు చాలా ఉన్నాయి. అంతెందుకు శ్రీకాకుళానికి ఒక నాలుగు కిలోమీటర్ దూరంలోనే కింతలేని ఉంటుంది, కింతల కాలింగులు అంటారు. ఆ గ్రామంలోనికి ఈరోజు వరకు కూడా సువార్త రావడానికి వారు అనుమతించరు. మా దగ్గర నుంచి ఒక ఇద్దరు తమ్ముళ్ళు కరపత్రాలు పంచడానికి వెళితేను వాళ్ళిద్దరిని ఒక కొట్టుగదిలో పెట్టేసి ఏమంటే రాత్రంతా ఉంచి తర్వాత రోజు ఎప్పుడో వాళ్ళని పంపించారు. అలాంటి వ్యతిరేకతలు ఉన్నాయి. ప్రభు అంటే ఇష్టపడిన మనుషులు ఉన్నారు. కానీ ఇంకా చేయవలసిన పని మా చుట్టూ చాలా ఉంది. కనుక మా పరిచర్య కొరకు, కుటుంబం కొరకు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రార్థన మీకు కోరుతా ఉన్నాను, ప్రార్థన సహాయం కోరుతా ఉన్నాను. ఇంత మట్టుకు చాలు.